కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలు గడుస్తున్నా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై స్పష్టమైన వైఖరిని ప్రకటించలేదని పంచాయతీరాజ్ మినిస్టీరియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరు జడ్పీలో పీఆర్ మినిస్టీరియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర సమావేశం జరిగింది. ఇందులో భాగంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ సేవింగ్స్ బకాయిలు రాకపోవడం, పన్నెండవ పీఆర్సీ సాకారం కాకపోవడం ఉద్యోగస్తులను ఆందోళనకు గురి చేస్తుందని చెప్పారు.
Andhra Pradesh Panchayati Raj ministerial employees association రాష్ట్ర జనరల్ బాడీ సమావేశానికి విచ్చేసినటువంటి మరి పంచాయతీరాజ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అలానే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రిక పాత్రికేయ మిత్రులకు మరి సోదర సోదరీమణులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉద్యోగులు అనేక రకాలైనటువంటి ఆశలతోటి ఉన్నారు. మరి గత గతంలో మరి మరి సర్వీస్ సర్వీస్ మ్యాటర్స్ పరంగా కానీ, మరి ఆర్థిక పరమైన అంశాల పరంగా కానీ, ఆర్థికేతర అంశాల పరంగా కానీ కొంత ఉద్యోగస్తులు ఒత్తిడి గురైన మాట మాత్రం వాస్తవం. మరి నూతన ప్రభుత్వం మీద మరి రాష్ట్ర ప్రజలతో పాటుగా మరి పంచాయతీరాజ్ ఉద్యోగస్తులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, అందులోనూ పంచాయతీరాజ్ ఉద్యోగస్తులందరికీ కూడా ఎంతో మరి ఆశాభావంతో ఉన్నాము. మరి కానీ మరి ఇప్పటికీ మరి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా మరి ఈనాటికి కూడా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పట్ల మరి మరి ఒక రకమైనటువంటి మరి ఏదైనటువంటి పాజిటివ్ ధోరణిలో లేదనేది కొంత మా అభిప్రాయంగా ఉంది. మరి ప్రభుత్వం ఉద్యోగ సమస్యల పట్ల దృష్టి సారించ సారించకపోవటం కొంచెం బాధాకరంగా ఉంది. అదేవిధంగా మరి గతంలో మాకు సంబంధించి ఉద్యోగుల పరంగా మరి దాచుకున్నటువంటి మరి మాకున్నటువంటి సేవింగ్స్ అమౌంట్స్ నుంచి రావాల్సినటువంటి బకాయిలు కానీ, మరి అలా అలానే ఎంతో కాలంగా మరి ట్వెల్త్ పిఆర్సీ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది కానీ దానికి ఒక చైర్మన్ నియమించడం జరగలేదు. గతంలో మన్మోహన్ సింగ్ గారు చైర్మన్గా నియమించినప్పటికీ కూడా వారు ఛార్జ్ తీసుకోకపోవటం, మరి ఈరోజు ఇప్పటికీ కూడా మరి ట్వెల్త్ పిఆర్సీ అనేది సాకారం కాకపోవటం అనేది కూడా ఉద్యోగస్తుల్లో కొంత ఆందోళన, కొంత భావోద్వేగాన్ని కలుగజేస్తా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణమే స్పందించి మరి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం పరంగా రావాల్సినటువంటి బకాయిలు విడుదల చేయడం కానీ, మరి డిఏ ఆల్మోస్ట్ నాలుగు డిఏలు రేపు రాబోయే నాలుగు డిఏలు బకాయిలు పడ్డారు. అలాంటి ట్వెల్త్ పిఆర్సీ కాన్స్టిట్యూషన్.